ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో బర్నింగ్ ఇష్యూ ఏంటంటే పెరుగు పులిపెక్కటం అండి. మీరు ఒకటి చెప్తాను నమ్ముతారా? మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా గొప్ప కాదు, టచ్ వుడ్, మాకు కొంచెం పెరుగు తోడుకివ్వరా, కల్చర్ మీ ఇంట్లోంచి తీసుకెళ్తామని అడుగుతారు నన్ను. ఎందుకు అంటే పెరుగు స్వీట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, అద్భుతంగా ప్రోబయోటిక్స్ ఫామ్ అయ్యి ఉంటాయి మన పెరుగులో. మీకు కూడా అది ఆ ట్రిక్, అద్భుతమైన టిప్ ఇప్పుడు చెప్తున్నా. నైట్ ఎప్పుడు కూడా బాదం పప్పులు ఫస్ట్ టైం వేసినప్పుడు ఇదిగోండి ఇట్లా ఒక 5-6 బాదం పలుకులు తీసుకోండి. నైట్ పెరుగులో వేసేసేయండి. పెరుగులో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మీరు మామూలుగా మీకు ఆల్రెడీ ఉన్న పెరుగు ఏదైతే ఉందో దాంట్లో ఒక 5-6 బాదం పప్పులు వేసి అలానే ఉండండి. మార్నింగ్ మంచిగా గోరువెచ్చని పాలు తీసుకోండి. బాగా నానిన ఈ బాదం పలుకులు ఉంటాయి కదా, ఆ 5-6 ఏరి ఇందులో వేసేయండి. వేసేసాను. వేసేసి మంచిగా గిలక్కొట్టండి, అంతే. మూత పెట్టేస్తున్నాను, పక్కకు పెట్టేశాను. తెల్లారి మీరు ఆ పెరుగు వేసుకునేటప్పుడు మీకు ఎవరెవరికి ఏ బాదం పప్పులు వచ్చినా ఒక గిన్నెలోకి ఇట్లాంటి ఒక బౌల్లోకి తీసి పెట్టండి. ఆ నానిన బాదం పప్పులు నెక్స్ట్ డే పెరుగుకు వాడండి, పాలల్లో వేయండి. అలా ఎన్ని రోజులు వాడచ్చు అంటే 1 వీక్ వరకు సేమ్ బాదం పప్పులు వాడచ్చు. 1 వీక్ తర్వాత తినేసేయండి. పెరుగు చక్కగా తీయగా వస్తుంది, మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. ఇదంతా ఎందుకంటే మన గట్ హెల్త్కి ప్రోబయోటిక్స్ అవసరము. ప్రోబయోటిక్స్ పుష్కలంగా ఉండేది పెరుగులో. చలో.